వైసీపీ పగ పాము లాంటిది. అది జగన్మోహన్ రెడ్డి పగ అయితే పాము కంటే పవర్ఫుల్. అంటే పాము నిజంగా పగబడుతుందో లేదో తెలియదు కానీ జగన్ పగబట్టారంటే ఆయన జీవితకాలం మర్చిపోడు, వెంటాడుతూనే ఉంటాడు. నందమూరి balakrishna ఎన్నికలైపోయాయి. ఆయన హిందూపురం నుంచి పోటీ చేశాడు. తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరించాడు. పోలింగ్ అయిపోయిన ఎన్ని రోజుల తర్వాత మరో రెండు రోజుల్లో రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. ఆయన గెలుపు తప్పదు. నందమూరి balakrishna అత్యధిక మెజార్టీతో హిందూపురం నుంచి గెలిచి హ్యాట్రిక్ కొడతారు. ఇది తిరుగులేనిది. ఆయన్ని ఎన్నికల్లో ఎదుర్కోలేకపోయారు. ఆయన స్టేట్ వైడ్ క్యాంపెయిన్ చేశాడు. ఆ క్యాంపెయిన్ కూడా చాలా ప్రభావం చూపించింది. ఆయన క్యాంపెయిన్ చేసిన చోట టీడీపీ కూటమి అభ్యర్థులు మంచి మెజార్టీతో గెలుస్తారనే విశ్లేషణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో balakrishnaని షణ్గా టార్గెట్ చేసింది. ఒక జగన్ టార్గెట్ చేశాడంటే సాక్షి దిగుతుంది, సాక్షి అనుబంధ ఛానళ్ళు దిగుతాయి, సాక్షి పేటీఎం బ్యాచ్లు దిగుతాయి. gangs of godavari ఈవెంట్లో జరిగిన ఇష్యూని ఎలా చేశారంటే, ఇప్పుడు balakrishnaకి డ్యామేజ్ చేద్దాము, తద్వారా తెలుగుదేశం పార్టీకి ఈ కుయుక్తుల్లో balakrishnaకి మరింత ఇమేజ్ వాళ్ళే కల్పిస్తున్నారు. లేనిపోని క్రియేట్ చేసి balakrishna కొడతారు, తిడతారు అనే ప్రచారాల చుట్టూ మరింత దాన్ని రాజేయటానికి వీలుగా బాలయ్య అంటే పేరు, ఆయన పేరుకు తగ్గట్టే బాలుల్లాగే కలిసిపోతారు. తన వయసు మర్చిపోతారు. అల్లరి బాలయ్య, ముద్దుల మామయ్య ఈ సినిమాల్లో నటించినట్టే ఆయన తనకంటే ఏజ్లో చిన్నవాళ్ళైనా తనలాగే ఆత్మీయంగా నిర్మోహమాటంగా ముక్కుసూటిగా ఉండే యువ హీరోలతోనూ సినీ నటులతోనూ సహా నటులతోనూ సాంకేతిక నిపుణులతోనూ చాలా సరదాగా చాలా జోవియల్గా ఉంటారు. అసలు వాళ్ళ కోసం వాళ్ళ ఈవెంట్స్ అయినా వాళ్ళ వాళ్ళు పిలిస్తే ఫంక్షన్కి హాజరై చాలా సందడి చేస్తారు. అటువంటి బాలయ్యని టార్గెట్ చేసుకుని gangs of godavari ఈవెంట్లో చేయకూడని తప్పు, ఒక మీడియా, ప్రధాన మీడియా సంస్థగా, ప్రధాన రాజకీయ పార్టీగా అధికారంలో ఉన్న చేయకూడని తప్పు చేశారు. వాళ్ళకి అలవాటైన మార్ఫింగ్ని తీసుకొచ్చారు. అరే, మీకు అర్థం కాని విషయం ఏమంటే, బాలయ్యే తాను మెన్షన్ హౌస్ తాగుతాను, వేడి నీళ్ళు వేసుకుని తాగుతాను, విదేశాలు వెళ్తే చాలా బాటిల్ పట్టుకెళ్తానని చెబితే ఆయన బాటిల్లో అక్కడ కలుపుకున్నాడని మీరు మార్పు చేసి పెట్టాల్సిన పని ఏంట్రా? ఆయనే చెప్పాడు నేను మెన్షన్ హౌస్ తాగుతానని, అందులో వేడి నీళ్ళు కలుపుకుంటానని చెప్పాడు. తన బ్రాండ్ చెప్పాడు, తను తీసుకునే విధానం చెప్పాడు, ఎప్పుడు తీసుకుంటాడో చెప్పాడు, తనతో పాటు క్యారీ చేస్తానని చెప్పాడు. ఇదంతా ఓపెన్గా చెప్పినాక నువ్వేదో చంద్రుడి మీదకి వెళ్ళి కనుగొన్నట్టు, అక్కడ జీవజాలం ఉనికిని కనుగొన్నట్టు బాలయ్య gangs of godavari ఈవెంట్లో మ్యాన్షన్ హౌస్ని పక్కనే పెట్టి కలుపుకున్నాడని నీకు అలవాటైపోయిన ఫేక్ రెడీ చేసి సీజీలో పెట్టి చేయాల్సిన పనే ఉంది. అదైనా కొత్త విషయమా? నువ్వైనా కొత్తగా కనుక్కున్నావా? లేకపోతే ఆయన ఏమైనా ఇతరులను తాగమని ప్రొవోక్ చేశాడా? ఎందుకు ఈ దరిద్రం చెప్పు? ఓడిపోతున్నావు, దారుణంగా ఓడిపోతున్నావు. బాలయ్య, Pawan Kalyan, లోకేష్, Chandrababu గారు, బీజేపీ మొత్తం అన్ని శక్తులు నీ వాటమే లక్ష్యంగా, ప్రజల నుంచి ప్రతి ఒక్క శక్తి కూడా మీ వాటమే లక్ష్యంగా మీలాంటి అరాచకులు, అవినీతి పరులు, కబ్జాదారులు, చీడ పురుగులు, రాజకీయాల చీడ పురుగులు లాంటి వాళ్ళని అంతమే పంతంగా అందరూ కలిసి ఒకే వేదిక మీద ఇచ్చి ఓడించి పంపుతున్నారు. అయినా ఇంకా ఈ కుతంత్రాలు కుట్రాలు ఓడిపోయే ముంగిట పోలింగ్కి చీకొట్టారు ప్రజలు. క్లియర్గా అందరికీ తెలుసు మిమ్మల్ని చీకొట్టారని. సరే, వేదిక మీద anjaliని బాలయ్య కొట్టాడంటూ బ్రేకింగ్ నడిపావు. మీడియా ఏదో కొంత మీడియా విశ్వసనీయత ఉంది, సినిమా పిఆర్ విభాగంలో ఉంటారు. మీకు కనీసం అక్కడ నిజమైతే చూపిస్తే అర్థం ఉంటుంది. అక్కడ లేనిది చాలా సరదాగా సాగుతున్న ఆ ఈవెంట్లో ఆమె చక్కగా రిసీవ్ చేసుకుంది. అంత పెద్ద వయసున్న హీరో తనను ఆత్మీయంగా కుటుంబ సభ్యురాల్లా పలకరించారు. ఆమె ట్వీట్ కూడా వేసింది anjali హీరోయిన్, తమ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్, ఆత్మీయత, బా బాలయ్యతో ఎంజాయ్మెంటు చాలా బోల్డ్గా చక్కగా ఎంత నిజాయితీగా ఉంటారో, కుటుంబ సభ్యురాల్లా తనని చూసుకుంటారని ట్వీట్ కూడా వేశారు. మీరేమో ఆమెను కొట్టారంటూ బ్రేకింగ్ నడిపారు. ఏమి మిగిలింది? ఏమి సాధించారు చెప్పండి? ఉన్న మీకంటూ విశ్వసనీయత లేదు, మీకు లేదు, మీ పేటీఎం ఛానళ్ళకి లేదు, వెబ్సైట్లకు లేదు. ఏం చేశారు? అక్కడ సీజీలో ఓ మ్యాన్షన్ హౌస్ మీరేదో చేయబోతే, మీరు ఆయనకి నష్టం చేయబోతే ఆయన ఇమేజ్ మరింత పెరుగుతుంది, ఆయన మంచితనం మరింత బయటకు వస్తుంది. ఇప్పుడు బాలయ్య బాలయ్య గారిని మ్యాన్షన్ హౌస్ అక్కడ తాగారన్నారు. మ్యాన్షన్ హౌస్ వాళ్ళే డైరెక్ట్గా ఆయన ప్రోగ్రామ్ అన్స్టాపబుల్కి స్పాన్సర్గా వ్యవహరిస్తున్నారు. వాళ్ళేం తాగమని చెప్పట్లేదుగా, కానీ ఆ బ్రాండు ఆ బ్రాండు ఓన్ చేసుకుంది. అంటే ఇప్పుడు మీరేం చేయాలనుకున్నారు? ఆయన తాగుబోతుగా చిత్రీకరిద్దాం అనుకున్నారు. కానీ ఆయన మంచితనం బయటకు వచ్చింది, ఆయన క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా చేస్తున్న సేవలు బయటకు వచ్చాయి. మీరు ఆయన కొడతారని చూపించారు. ఆయన ప్రేమతో పెట్టి హక్కును చేర్చుకుని ఎంతోమందిని ఆదుకుంటారనే విషయాలు బయటకు వచ్చాయి. ఎదుటివారిని తప్పుగా చూపించాలనే ఆలోచనే తప్పించి ఆ వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఇదేంటి? ఇప్పుడు ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఏం సాధించారు? మీ మీడియా మీ అన్నిటి అన్ని చోట్ల anjaliని కొట్టారు, ఆ కార్యక్రమంలోనే బహిరంగ మద్యం తాగుతున్నాడు అని చూపించారు. ఏం సాధించారు? ఏం సాధించారు? నమ్ముకున్న ప్రజలకి, మీరు నమ్ముకుని మీకు అధికారం ఇచ్చిన ప్రజలకు మీరేం మేలు చేశారు? సరే, పోలింగ్ తర్వాత జరిగిన దీనివల్ల బాలయ్యని ఓడించగలరా? తెలుగుదేశం అభ్యర్థులను ఓడించగలరా? ఏం చేస్తారు? దరిద్రం అయిపోయేది. ఏ సినిమా ఈవెంట్కి మిమ్మల్ని రానివ్వకుండా, మీ దరిద్రపు సైట్లని, మీ పేటీఎం కిరాయి మోకల్ని రానివ్వకుండా బ్యాన్ విధిస్తారు. ఇలాంటి సీజీలో పెట్టిన వార్తలు వేసుకొని ఫేక్ ప్రచారం చేస్తే సినిమా పిఆర్ విభాగం నుంచి ఇటువంటి మీడియా సంస్థలు, బ్లాక్మెయిలింగ్ సంస్థల్ని రేపో నేడో బ్యాన్ విధిస్తారు. మీరు బాలయ్యని ఎంత డ్యామేజ్ చేయాలి, నందమూరి balakrishna ఎంత డ్యామేజ్ చేయాలని మీరు ఎన్ని కుయుక్తులు పన్నుతారో ఆయన కెరీరు అంతకంటే ఉన్నతంగా పెరుగుతుంది, ఆయన ఇమేజ్ అంతకంటే ఎక్కువ బిల్డప్ అవుతుంది. మీరు ఏదైతే ఒక అంశాన్ని తీసుకొని మైనస్ చేయాలని చూస్తారో అదే ప్లస్ అయ్యి కూర్చుంటుంది. ఈరోజు మీరు ఇన్నిసార్లు ఆయన కొడుతున్నాడని చూపించారు. బాలయ్యని కలవడానికి, సెల్ఫీ దిగడానికి రావడం ఒక్కరైనా మానేశారా? బాలయ్య మందు తాగుతున్నాడు, కొట్టేస్తున్నాడు అని చూపిస్తూనే ఉన్నారు. అంతకంతకి ఇప్పుడు ఆయన యవనంలో వచ్చిన హీరోగా కంటే ఇప్పుడు ఉన్న ఇమేజ్ వందింతలు పెరిగింది. ఇమేజ్ ఆ ఇమేజ్ పెరిగింది ఓన్లీ మీరు వేసిన స్టోరీల వల్ల కాదు, ఆయన మంచితనం వల్ల, ఆయన నిజాయితీ వలన, ఆయన ధైర్యం వలన, ఆయన యాక్టింగ్ వలన, ఆయన సర్వీస్ వలన, ఆయన స్వచ్ఛంద సేవల వలన, ఆయన సినిమా ఇండస్ట్రీతో మమేకమవుతున్న తీరు వలన. మీరు ఆయనకి ఎంత నష్టం చేయాలనుకుంటారో ఆయన అంతకంతకి ఎదుగుతూ మీకు అందనంత ఎత్తుకు వెళ్తాడు. ఆయన పేరు బాలయ్య. జై బాలయ్య. అది పబ్లోనైనా, క్రికెట్ స్టేడియంలోనైనా, చివరికి మీ మీ పేటీఎం ఛానల్లో అయినా నినదించాల్సిన ఏకైక స్లోగన్ జై బాలయ్య.